హాయ్ ఫ్రెండ్స్, F2 ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. అందరూ బాగుండండి, అందులో మనం ఉండాలి. అయితే ఈరోజు ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తూ ఉన్నాను. అయితే దేనికి సంబంధించింది అంటే లైఫ్ ఇన్సూరెన్స్కు సంబంధించినటువంటి వీడియో. అయితే చాలామందికి అపోహలు ఉంటాయి, ఏ విధంగా క్లెయిమ్స్ ఇస్తున్నారు, ఏ విధంగా ఇస్తారు, ఏంటి ఇస్తారా లేదా, అంత డబ్బు ఇవ్వగలరా అనేసి చాలా డౌట్స్ ఉంటాయి. కాబట్టి ఈ వీడియోలో మీరు వాటిని క్లియర్గా తెలుసుకోవచ్చు. శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్కు సంబంధించినటువంటి వీడియో ఇది. క్లెయిమ్ ఏ విధంగా ఇచ్చారు, చెక్కులు ఏ విధంగా ఇచ్చారు, వారి మాటల్లోనే తెలుసుకుంటాం. చూడండి, చూసి తెలుసుకోండి. అసలు ఏముంది ఈ వీడియోలో అంటే కనుక, మనకి లైఫ్ ఇన్సూరెన్స్ అనేది చాలా అవసరం. ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి లైఫ్ ఇన్సూరెన్స్ అనేది చాలా అవసరం. కాబట్టి ఏ విధంగా లైఫ్ ఇన్సూరెన్స్ చేసుకోవాలి, ఏ పాలసీలు బెటర్గా ఉన్నాయి, మార్కెట్లో చాలా రకాల పాలసీలు ఉంటాయి. ఆ చాలా రకాల పాలసీలో the best policy ఏది ఉంది అని చూసి తెలుసుకొని ప్రతి కుటుంబం పాలసీ అనేది చేసుకోవాలి. కాబట్టి ఈరోజు ఒక క్లెయిమ్ జరిగింది. శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ వారు క్లెయిమ్ ఇవ్వటం అనేది జరిగింది. కోడంగల్ దగ్గర రుద్రారం అనే విలేజ్లో ఒకేసారి రెండు క్లెయిమ్స్ వచ్చినాయి. ఆ రెండు క్లెయిమ్స్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఈ వీడియోలో పెట్టడం అనేది జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క కుటుంబానికి వీడియో ఎంత అవసరము ఏంటి అనేది చూసి తెలుసుకొని, కొంతమంది ఏంటి అంటే కొంతమందికి నమ్మశక్యంగా లేకుండా ఉంటుంది, నమ్మలేక కొంతమంది ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి కుటుంబానికి లైఫ్ ఇన్సూరెన్స్ అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది, ప్రతి కుటుంబానికి అవసరం కూడా. కాబట్టి మీరున్నంత వరకు మంచి రోజులు బాగానే ఉంటాయి. వన్ ఫైన్ డే ఏదైనా జరిగింది అంటే కనుక కుటుంబానికి భరోసా లేకుండా పోతే ఆ కుటుంబం రోడ్డున పడుతుంది. కాబట్టి అలాంటి పరిస్థితి రాకుండా ముందుగానే మనము జీవిత బీమా తీసుకోవటం అనేది చాలా మంచిది. దానికి సంబంధించినటువంటి వీడియోనే ఇది. సో మీరందరూ కూడా జాగ్రత్తగా తెలుసుకొని పాలసీ అనేది తీసుకోవాలని కోరుకుంటున్నాను. శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ వారు ఈరోజు తాండూరు బ్రాంచ్ కింద మన కోడంగల్ దగ్గర రుద్రారం అనే విలేజ్లో రెండు క్లెయిమ్లు ఇవ్వడం అనేది జరిగింది. ఒకరు వచ్చేసి వడ్ల రాములు, రెండో వచ్చేసి మనకి బుగ్గయ్య గౌడ్ అని చెప్పేసి ఇద్దరు వ్యక్తులకు ఆకస్మిక మరణం చెందడం జరిగింది. కాబట్టి ఆ వీడియో అనేది మీకు అప్లోడ్ చేస్తూ ఉన్నాను. జీవిత బీమా వల్ల ఎంతమంది లాభ పొందుతున్నారు, ఎవరెవరికి ఏ విధంగా క్లెయిమ్స్ అనేవి ఇవ్వబడుతున్నాయి అనేది తెలుసుకోవటమే నా యొక్క ముఖ్య ఉద్దేశం. మీకు కూడా తెలియచేయటం అనేది నా ఆతృత. కాబట్టి వీడియో చివరి దాకా చూడండి, అర్థం చేసుకోండి. మీకు నచ్చినటువంటి జీవిత పాలసీ బీమా ఏది కావాలి అనిపిస్తే మీ పిల్లలకు కానీ మీ పెద్దలకు కానీ ఎవరికైనా సరే ఎంత పాలసీ కావాలి అనుకుంటే అంత పాలసీ మీరు చేసుకోవచ్చు. చాలా రకాల పాలసీలు ఉన్నాయి కాబట్టి మార్కెట్లో చూసి తెలుసుకొని పాలసీ చేసుకోండి. The best policy ఏదైతే ఉందో అది చూసి చూస్ చేసుకోవాలని నా యొక్క అభిప్రాయం.
We wish you a
శ్రీరామ్కి సంబంధించినటువంటి DGM Narender sir గారు మరియు RM Srinivas sir గారు, బ్రాంచ్ మేనేజర్ కృష్ణమాచారి గారు, వీళ్ళంతా కలిసి అక్కడ ఉన్న ఎంప్లాయీస్ అందరూ కూడా కలిసి క్లెయిమ్ ఇవ్వటం అనేది జరిగింది. అక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు మరియు అదే జెడ్పిహెచ్ఎస్ స్కూల్కి సంబంధించినటువంటి, అదే స్థానిక జెడ్పిహెచ్ఎస్ స్కూల్కి సంబంధించినటువంటి హెడ్ మాస్టర్ ఎవరైతే ఉన్నారో శ్రీమతి సీతాదేవి గారు, వీళ్ళ చేతుల మీదుగా ఆ కుటుంబ నామినీలకి చెక్కులు అందజేయటం అనేది జరిగింది. కాబట్టి ఈ video reality videos, only reality మాత్రమే ఉంటుంది. దయచేసి అందరు సపోర్ట్ చేయండి, ప్లస్ వినండి, తెలుసుకోండి. లైఫ్ ఇన్సూరెన్స్కి సంబంధించినటువంటి ప్రాముఖ్యత ఏ విధంగా ఉంటుంది, ఏ కుటుంబాలకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది తెలుసుకొని మీరు పాలసీ చేసుకోవాలని, మీకు నచ్చినటువంటి పాలసీ చేసుకోవాలని నా యొక్క అభిప్రాయం. Thank you.
ఈరోజు రుద్రారం గ్రామంలో మేము వచ్చి శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ నుంచి 2 డెత్ క్లెయిమ్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ డెత్ క్లెయిమ్స్ వచ్చేసి మనకి ఇక్కడ మనకు నాగరాజు గారు ఇక్కడ పాలసీలు చేయడం వల్ల ఈ 2 క్లెయిమ్స్ ఈరోజు ఇవ్వడం జరిగింది. దీంట్లో ఒకటి మనకు బుగ్గయ్య గౌడ్ అని మనకు వచ్చేసిందంటే కేవలం 32,000 రూపాయల ప్రీమియంతో పాలసీ తీసుకున్నాక మొదటి కిస్తుకే అనుకోకుండా అనారోగ్యంతో చనిపోవడం వల్ల 5,87,000 రూపాయలు వచ్చేసిందంటే శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి వారి కుటుంబానికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు వడ్ల రాములు గారు కూడా పాలసీ తీసుకున్నాక 2 కిస్తులు కట్టాడండి. 2 ఇన్స్టాల్మెంట్లు కట్టిన తర్వాత అతను కూడా అనారోగ్యంతో చనిపోవడం వల్ల వారి కుటుంబానికి కూడా 5,80,000 రూపాయల అమౌంట్ వచ్చేసి శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి ఇవ్వడం జరిగింది. ఈరోజు మనకు ఇన్సూరెన్స్ యొక్క ఇంపార్టెన్స్ గురించి ఆలోచిస్తే ప్రతి వ్యక్తికి వచ్చేసిందంటే ఇన్సూరెన్స్ ఉండాలి. ఎందుకు అంటే ఇన్సూరెన్స్ అనేది ఏంటంటే ఎప్పుడు ఏమవుతుందో తెలియదు కాబట్టి వారి కుటుంబానికి ఒక ఆర్థికంగా అండగా ఉంటుంది. వారి అదేవిధంగా కుటుంబానికి ఒక మంచి ఒక పొదుపు సాధనంగా వచ్చేసిందంటే ఇన్సూరెన్స్ అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఈరోజు మేము వచ్చేసిందంటే ఇన్సూరెన్స్ అవేర్నెస్ అనేది కూడా మేము వచ్చి శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి ప్రతి గ్రామ గ్రామాన కూడా మేము చేస్తున్నాము. అదేవిధంగా భారత ప్రభుత్వం యొక్క ప్రోత్సాహంతో కూడా మనకు స్వాతంత్రం వచ్చి మనకు 100 సంవత్సరాలు అయ్యే దిశగా ప్రతి ఇంటికి కూడా వచ్చేసిందంటే ఇన్సూరెన్స్ ఉండాలనేది మన భారత ప్రభుత్వం వారి యొక్క ఉద్దేశంతో కూడా ఈరోజు మన భారతదేశంలో ఇన్సూరెన్స్ అనేది కూడా చాలా వచ్చేసిందంటే అభివృద్ధిలోకి వస్తున్నది. కాబట్టి ప్రతి కుటుంబానికి ఇన్సూరెన్స్ అనేది ఈరోజు తప్పనిసరి. కాబట్టి తప్పకుండా అందరూ కూడా వచ్చేసిందంటే కూడా వారికి అంటే వాళ్ళ యొక్క ఇన్కమ్ను దృష్టిలో ఉంచుకొని వారి యొక్క సంపాదనను బట్టి వాళ్ళ కుటుంబంలో వచ్చేసిందంటే వాళ్ళు నెలకి ఎంతైతే డబ్బు సంపాదిస్తున్నారో దానికి కనీసం ఒక 150 రెట్లు వచ్చేసిందంటే ప్రతి కుటుంబానికి ఇన్సూరెన్స్ ఉండాలని మేము వచ్చేసిందంటే శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ తరఫున మేము వచ్చేసిందంటే చెప్పడం జరుగుతుంది. అందరికీ కూడా వచ్చేసిందంటే ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈరోజు మనం వచ్చేసిందంటే ఈ 2 పాలసీలు ఇవ్వడం ఇక్కడ రుద్రారం గ్రామంలో జరిగింది.
మన నాగరాజు గారికి ఈ పాలసీలు చేయించినందుకు thanks చెప్తున్నాం sir. Thank you sir. Thank you Nagaraju sir.
ఇలాంటి సరికొత్త వీడియోస్ ఏవైతే క్లెయిమ్స్ ఇస్తున్నారో ఏంటి అనేది సరికొత్త కొత్త కొత్త వీడియోలన్నీ కూడా మీ ముందుకు తీసుకురావడానికి నేను రెడీగా ఉన్నాను. మీరు చూడడానికి రెడీగా ఉండండి అండ్ తెలుసుకోవటానికి ఆతృతగా ఉండండి. ఇంకొకటి ఏంటంటే చూసిన తర్వాత అలా వదిలేయకుండా చిన్న లైక్, ఒక సబ్స్క్రైబర్ బటన్, ఇంకొకటి ఒక షేర్ చేస్తారని కోరుకుంటూ మీ కుటుంబ సభ్యుడిగా నా యొక్క కోరిక. అండ్ జై హింద్.